మిత్రులకు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరం సంబంధించినంత వరకు తెలుగు సినిమాని మనం పరిశీలిస్తే అగ్రనటులు నలుగురు ఎన్ని చిత్రాలు చేసినా శోభన్ బాబు చిత్రాలకు ఒక ప్రత్యేకత ఉంది. ఆయన ఆరు చిత్రాలు నటించారు. వాటిలో ఐదు రీమేక్లే ఉండటం విశేషం. అలాగే ఆయన ఆరు చిత్రాలు కూడా కలర్ చిత్రాలే. అది అక్కినేనికి కానీ ఎన్టీఆర్ కానీ కృష్ణ కానీ సాధ్యపడలేదు. దాంతోపాటుగా అత్యధికంగా హిట్లు వచ్చింది కూడా శోభన్ బాబు గారి చిత్రాలకే. ఆయన నటించినటువంటి ఆరు చిత్రాల్లో రెండు యావరేజ్ అనుకున్న నాలుగు చిత్రాలు ఘన విజయం సాధించాయి. ఒకసారి ఆ విశేషాల్లోకి వెళదాం. మొదటగా వచ్చినటువంటిది జనవరి పదకొండున కన్నవారి కలల చిత్రం. ఇది హిందీ ఆరాధనకు తెలుగు రూపంగా చెప్పుకోవచ్చు. తెలుగులో దీనికి ఎస్ఎస్ బాలన్ జెమినీ ఫిలిమ్స్ పేరుతోటి ఆ బ్యానర్ తోటి తీశారు. వి కుమారు సంగీత దర్శకత్వం వహించారు. సినిమా పాటలన్నీ హిట్. ఇతర తారాగణం మనం చూసినట్లయితే రామకృష్ణ, వాణిశ్రీ హీరోయిన్, లత మరొక హీరోయిన్. ఈ సినిమాకి మాటలు రాయశ్రీ సమకూర్చారు. ఎక్కువ పాటలు ఆయనే రాశారు. బహుశా జెమినీ ఫిలిమ్స్తో రాయశ్రీకి ఉన్నటువంటి ఒక అనుబంధం కారణంగానేమో ఆయనే పాటలు రాశారు. కానీ ఈ సినిమా మ్యూజికల్ హిట్. హిందీ ఆరాధనతో పోలిస్తే అంత హిట్గా అనిపించదు, కానీ ఒక మోస్తరుగా ఫ్లాప్ అయినట్టుగా లేదు, కానీ యావరేజ్ చిత్రంగా చెప్పచ్చు. పాటలు మాత్రం బాగా పాపులర్. ఎక్కువ బాలసుబ్రహ్మణ్యం పాడింది ఒకే ఒక పాట, అది రూప్ తెరా మస్తాన్ అనేటువంటి పాట ఉంది కదా, ఆ పాటని ఆయన పాడారు. మిగిలిన పాటలన్నీ రామకృష్ణ పాడారు. ఒకసారి పాటలు మనం చూసినట్లయితే సారీ సో సారీ నా మాట విని ఇంకొకసారి, ఇది రామకృష్ణ సుశీల పాడారు. ఒకనాటి మాట కాదు ఒకనాడు తీరిపోదు, ఇది కూడా రాజశ్రీ రచనే, రామకృష్ణ సుశీల పాడారు. మధువల్క పోసే నీ చిలిపి కళ్ళు అవి వేసే నాకు బంగారు సంకెళ్ళు అనేటువంటి ఈ పాట కూడా హిట్ పాట. ఇవన్నీ ఒకే ఒక పాట రూప్తెర మస్తాన్ దాన్ని పాడింది ఏమిటంటే ఆ పాట చెలిచూపులోన కథలెన్ని తోచే, ఈ పాట ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. ఇది కన్నవారి కళలో చిత్రం గురించి, ఇది కళల చిత్రం. ఇక్కడ ఎక్కువ కాశ్మీర్లో ఈ సినిమా తీశారు. రూప్తెర మస్తానా పాట కాకుండా మేరే సప్నంకి రాణి కప్ అనేటువంటి పాటని మనం ట్రైన్లో చూస్తే ఇక్కడ బోట్లో తీసినట్టుగా మనకు కనిపిస్తుంది. రాధ పులకించ రాధ అనేటువంటి ఆ పాట అది. అందాలు కనువిందు చేస్తుంటే ఎదలున్న పులకింత రాధ అనేటువంటి పాట అది. తర్వాత వచ్చింది ఫిబ్రవరి పదిహేనున మరో రీమేక్ చిత్రం ఇది ఖైదీ బాబాయ్. హిందీలో రాజేష్ ఖన్నా నటించింది ఈ సినిమా కూడా, దుష్మన్ రీమేక్. ఈ సినిమాకి టి కృష్ణ దర్శకులు. ఆయన ఎడిటర్ కృష్ణగా చాలా సుప్రసిద్ధులు, వరంగల్ వాసి. కేవి మహాదేవన్ సంగీతం. ఈ సినిమా నిర్మాతలు బాబుల్నాథ్, లక్ష్మణ్ రావు ఇద్దరు హైదరాబాద్ నిర్మాతలు. మహాదేవన్ గారి సంగీతం, బొల్లిముంత శివరామకృష్ణ మాటలు, వాణిశ్రీ హీరోయిన్. ఈ సినిమా బాగా హిట్ అయిందండి. మూడు చోట్ల హండ్రెడ్ డేస్ ఆడింది, హైదరాబాద్, వరంగల్, విశాఖపట్నం నగరాల్లో. శోభన్ బాబు గారికి best actor, Filmfare best యాక్టర్గా అవార్డు వచ్చింది. ఈ సినిమాలో ఒక పాట నా చిన్నప్పుడు, ఇందులో వాణిశ్రీ బయోస్కోప్ చూపించేటువంటి అమ్మాయిగా నటించింది. అందులో ఆ రోజుల్లో చిన్న మా చిన్నప్పుడు ఈ బయోస్కోప్లో బొమ్మలు చూపిస్తుండేవాడు. సో అదే బయోస్కోప్ అనమాట. సినిమాకే కానీ బొమ్మలు చూపించేవాడు. ఈ బయోస్కోప్ చూపించే కళాకారిగా వాణిశ్రీ నటిస్తే ఇందులో ఒక పాట ఉంది, ఓలమ్మి చెబుతాను వింటావా ఏం చెబుతావు అనేటువంటి ఒక పాట ఉంది. ఆ పాట బాగా హిట్ అయినటువంటి ఈ పాట. తర్వాత వచ్చింది కోడినాగు. కోడినాగు కన్నడ సినిమా నాగరహావు చిత్రాన్ని తెలుగులో నిర్మించారు. కౌముది పిక్చర్స్ పేరుతోటి ఎంఎస్ రెడ్డి నిర్మించారు. కెఎస్ ప్రకాశ్రావు దర్శకత్వం. నాగరహావు చిత్రానికి పుట్టన్న కన్నగల్ దర్శకుడు. సాహిత్య అకాడమీ అవార్డు వచ్చినటువంటి నవలని కన్నడలో తీశారు. విష్ణువర్ధన్, ఆరతి కథానాయకుడిగా నటించారు. కన్నడలో పెద్ద హిట్టు. తెలుగులో బహుశా హీరో హీరోయిన్లు చివరికి ఆత్మహత్య చేసుకోవటం అనేటువంటి పాయింట్ బహుశా అంతగా నచ్చలేదేమో తెలుగు ఆడియన్స్ కనిపించింది. ఆత్రేయ ఒక ఫుల్ లెంత్ రోల్ చేస్తారు ఈ సినిమాలో మాస్టర్గా. బహుశా ఆయన మళ్ళీ ఇంకో సినిమాలో నటించారా అనేది నాకు అనుమానం. బట్ ఇది కూడా మ్యూజికల్ హిట్ అండి. పెండ్యాల సంగీత దర్శకత్వం వహించారు. మాటలు ఆత్రేయ రాశారు. ఓ మాట ఉంటుంది ఇందులో, కొరకరాని కొయ్యలైనా వేడి పుట్టించచ్చు కానీ బండబారిన మనసులో ప్రేమ పుట్టించలేము అనేటువంటి ఒక డైలాగ్ ఉంది. పాటలు ఒకసారి గుర్తు చేస్తాను. ఇదే చంద్రగిరి శౌర్యానికి గీచిన గిరి, ఇదే చంద్రగిరి మల్లెమాల రాశారు ఈ పాట. నాగుపాము పగ పన్నెండేళ్ళు, నాలో రగిలే పగ నూరేళ్ళు, ఇది ఆత్రేయ రాశారు. సంగమం సంగమం అనురాగ సంగమం అనేటువంటి పాట మల్లెమాల రాశారు. కథ విందువా నా కథ విందువా, విధికి బదులుగా నువ్వు నా నుదుటిన రాసిన కథ విందువా, మొత్తం కథ చెప్పిస్తారు ఆత్రేయ. ఆత్రేయకి అలవాటే కదా ఒక పాట ద్వారా కథ చెప్పడం అనేది, అది మనకి ఈ సినిమాలో కనిపిస్తుంది.
సినిమా ఇది కొంచెం నిరాశపరిచిందనే చెప్పాలి కన్నడ సినిమాతో పోలిస్తే. తర్వాత వచ్చినటువంటి సినిమా అందరూ దొంగలే. ఇది కూడా హిందీ రీమేక్ చిత్రం. విక్టోరియా నెంబర్ దోసో తీన్, విక్టోరియా నెంబర్ రెండు వందల మూడు. అంటే ఒక గుర్రం బగ్గికి బగ్గిని విక్టోరియా అంటారు, దాని నెంబర్ అనమాట. సో వజ్రాల వేటతో కూడిన ఒక క్రైమ్ థ్రిల్లర్. కానీ ఈ సినిమాకి నాకు అనిపిస్తుంది లక్ష్మీ శోభన్ బాబు హీరో హీరోయిన్లు కానీ సినిమాకి ప్రాణం పోసింది హిందీలో అశోక్ కుమార్ ప్రాణ్ అయితే తెలుగులో నాగభూషణం ఎస్విఆర్. ఇది అక్కినేని ఆనందరావు ఆనందరావు నిర్మించారు. పల్లవి ప్రొడక్షన్స్ బ్యానర్ కింద విబి రాజేంద్ర దర్శకత్వం వహించారు. మహాదేవను సంగీత దర్శకత్వం జరిపారు. చంటి బాబు ఓ బుజ్జి బాబు అనే పాట చాలా పాపులర్. హిందీలో దో బిచారే జీనా సహారే అనేటువంటి పాట అది. పదనాన్న మన రాత బండి సున్నా అనేటువంటి పదప్రయోగం చాలా పాపులర్ మా చిన్నప్పుడు అది. ఆరుద్ర రాశారు ఈ పాటని. ఇందులో డ్యూట్ ఉంది, నాయుడోరి ఇంటికాడ నల్లతుమ్మ చెట్టు కింద నాయుడు ఏమన్నాడు బుల్ల అనేటువంటి పాట కొసరాజు రాశారు. హైదరాబాద్, విశాఖపట్నం వంద రో విజయవాడలో వంద రోజులు ఆడినటువంటి సినిమా ఇది. మేలో విడుదలైంది. అంటే ఒక సక్సెస్ఫుల్ ఫార్ములాని తెలుగులో తీశారు, తెలుగులో వర్కౌట్ అయింది. తర్వాత వచ్చినటువంటి సినిమా చక్రవాకం. బహుశా ఇది ఒక్కటే స్ట్రైట్ సినిమా శోభన్ బాబు గారిది డెబ్భై నాలుగులో. సురేష్ ప్రొడక్షన్స్ వారు ప్రేమ్నగర్ తర్వాత రామానాయుడు నిర్మించినటువంటి మరో నవలా చిత్రం. బహుశా అక్కినేని ఆ టైంలో ఆ సమయంలో అమెరికాలో ఉండటం వలన శోభన్ బాబు గారిని హీరోగా ఎంచుకున్నారు అంటారు. మరి దాని వాస్తవం ఎంతో తెలియదు కానీ అయితే వి మధుసూదనరావు దర్శకత్వం వహించారు. మరో మ్యూజికల్ హిట్. నేను చెప్పాలంటే ఈ సినిమా హైదరాబాద్లో సుదర్శన్ అనుకుంటా రజతోత్సవం జరుపుకుంది. ప్రేమికులు విడిపోవటం, తర్వాత కలవటం అనే మధ్యలో ఒక సెంటిమెంట్, ఇవన్నీ సెంటిమెంట్ బాగా పండిన చిత్రం. మనం ఏవైతే ఫ్యామిలీ ఎంటర్టైనర్లు అంటే కుటుంబ కథా చిత్రం అనుకుంటాం కదా, అలాంటి చిత్రం ఇది. కోడూరి కౌసల్యాదేవి గారి చక్రవాక నవల ఆధారంగా తీశారు, అదే పేరుంచారు ఈ సినిమా కూడా. ఇందులో వాణిశ్రీ, చంద్రకళ, ఎస్వి రంగారావు, నాగభూషణం, రాజసులోచన, ఇతర తారాగణం. యూట్యూబ్లో ప్రింట్ చూడండి, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. అంటే అప్పట్లో పాటలు ఒకసారి, అప్పట్లో చాలా సినిమాల్లో ఆర్టిస్టు హీరో కానీ హీరోయిన్ కానీ రేడియోకి వెళ్ళి పాట పాడటం, ఆ పాటని హీరోయిన్ కానీ హీరో కానీ ఎక్కడో ఉండి వినటం అనేది కామన్గా జరుగుతుండేది. అలాంటి ఇక్కడ కూడా ఒక పాట హీరోయిన్ రేడియో స్టేషన్కి వెళ్ళి పాడినట్టుగా చూపిస్తారు. వాణిశ్రీ పాడుతుంది. రెండు వీణ పాటలు ఉన్నాయి.
ఆత్రేయ మాటలే ఇది కూడా. ఈ నదిలా నా హృదయం పరుగులు తీస్తుంది, ఏ ప్రేమ కడలినో ఏ వెచ్చని ఒడినో వెతుకుతూ వెళుతుంది అనే పాట చాలా బాగుంటుంది. పిక్చరేషన్ బాగుంటుంది. వీణలోన తీగలోన ఎక్కడున్నది రాగము, ఎలాగైనది రాగము అనేటువంటి పాట ఒకటి. వీణలేని తీగను నీవు లేని బతుకును మోస్తూ జీవించలేను, ముగిసిందని మరణించలేను, రామకృష్ణ సుశీల పాడారు. ఈ పాట చిత్రీకరణ చాలా అద్భుతంగా ఉంటుంది. హీరో హీరోయిన్లు ఎక్కడెక్కడో ఉండి పాడుతున్న పాట ఎక్స్ప్రెషన్స్ కానీ, దర్శకుడు ఎంచుకున్న కెమెరా యాంగిల్స్ కానీ చాలా బాగుంటాయి ఈ పాటలో. ఇంకో పాట కొత్తగా పెళ్ళైన కుర్రవాడికి పట్టపగలే తొందర అనేటువంటి ఒక డ్యూయట్ ఉంది. ఇది కాశ్మీర్లో తీసినట్టుగా ఉన్నారు. ఇందులో డైలాగ్ ఉంటుంది, నిజం వెలుతురు వంటిది, వెలువ వంటిది, దాస్తే దాగదు ఆపితే ఆగదు అనేటువంటి ఒక డైలాగ్, ఆత్రేయది పాపులర్ డైలాగ్ ఇది. చక్రవాకం రాగంతో తీసినటువంటి పాటలు ఉన్నాయి. రెండు వందల రోజులు హైదరాబాద్ సదస్సులో ఆడింది. అలా శోభన్ బాబు గారి కెరీర్లో మరో హిట్ పడినటువంటి చిత్రం ఇది. అక్టోబర్ ఎయిటీన్త్న వచ్చింది మంచి మనుషులు. ఆ సంవత్సరానికి అదే ఆఖరి చిత్రం శోభన్ బాబు గారిది. ఆగలే లగ్జా హిందీ చిత్రం, దీన్ని తెలుగులో తీశారు. శశి కపూర్ హీరో హిందీ సినిమాలో. పది చోట్ల వంద రోజులు ఆడింది ఈ సినిమా. రాజేంద్ర ప్రసాద్ గారు దర్శకత్వం వహించారు. జగత్పతి పిక్చర్స్ బ్యానర్ కింద ఆయనే నిర్మాత. మంజుల, జగ్గయ్య, నాగభూషణం, అంజలిదేవి ఇతర తారాగణం. సినిమాలో నాకు బాగా నచ్చింది నాగ జగ్గయ్య గారి పాత్ర అండి, చాలా బాగుంటుంది. జగ్గయ్య గారు అంటే హీరో హీరోయిన్లు సెపరేట్ అయిన తర్వాత హీరోయిన్ని జగ్గయ్య గారు పెళ్ళాడదాం అనుకున్నప్పుడు ఆయన చేసినటువంటి ఒక డాక్టర్గా ఆయన చూపిన యాక్షన్ కానీ, పిల్లాడికి పోలియో రావటం, ఆ పోలియో కుర్రాడికి తిరిగి కాలు తెప్పించడం, సరే చాలా మెలోడ్రామా చాలా ఉంటుంది సినిమాలో, కానీ బట్ మనం ఎంజాయ్ చేస్తాం. ఎక్కడ అతి అనిపించకుండా తీసినటువంటి సినిమాగా దీన్ని మనం భావించవచ్చు. సినిమా పాటలు, సినిమాలో పాటలు బాగుంటాయి. ఒక ప్రత్యేకత నేను గమనించింది ఏమిటంటే, మంచి మనుషుల చిత్రం నుంచి కూడా అప్పటి వరకు చాలా వరకు రామకృష్ణ శోభన్ బాబుకు పాడితే, మంచి మనుషుల చిత్రం నుంచి నాకు తెలిసి ఎక్కువగా బాలసుబ్రహ్మణ్యం పాడటం మొదలైందేమో అనిపించింది. ఈ సినిమాలో రామకృష్ణ పాట మనకు కనపడదు, అన్ని బాలసుబ్రహ్మణ్యం గారే పాడారు. ఉదాహరణకి పడకు పడకు వెంట పడకు అనే పాట కానీ, పెళ్ళయింది ప్రేమ విందుకు వేళయ్యింది పాట కానీ, విను నా మాట విన్నావంటే జీవితం అంతా పూల బాట, ఈ పాట ఒకటి ఆరుద్ర రాశారు, మిగిలినవన్నీ ఆత్రేయ రాశారు. కానీ నిన్ను విడిచి వెళ్ళాలని అనేటువంటి పాట కూడా ఒక విషాద గీతం ఉంది. సుదర్శన్ సెవెంటీ ఎంఎంలో నూట డెబ్భై ఐదు రోజులు ఈ సినిమా ప్రదర్శనకు నోచుకుంది. అట్లా ఒక సూపర్ డూపర్ హిట్ అయింది. అంటే మనం గమనిస్తే మనం గమనిస్తే శోభన్ బాబు గారికి మంచి మనుషులు, చక్రవాకం రెండు సిల్వర్ జూబ్లీ సినిమాలు పడ్డాయి. అలాగే ఖైదీ బాబాయ్, అందరూ దొంగలే వంద రోజుల చిత్రాలు ఉన్నాయి. ఒక కోడెనాగు, కన్నవారి కలలు ఒక మోస్తరుగాడే. రామారావు గారి కెరీర్ డెబ్బై నాలుగు మనం రామారావు గారు చూసినట్టయితే ఆయనకి ఒక సిల్వర్ జూబ్లీ సినిమా ఆడింది, అది నిప్పులంటే మంచి. కృష్ణ గారికి సరే బిగ్గెస్ట్ హిట్ కృష్ణ గారిదే అల్లూరి సీతారామరాజు, అది వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడింది. ఆయనకు ఆ సంవత్సరం ఆ సంవత్సరం ఒకటే హిట్. నాగేశ్వరరావు గారికి సరే బంగారు కళ్ళు సూపర్ డూపర్ హిట్ లేకపోయినా యావరేజ్ టు ఎబో ఎబో యావరేజ్గా ఆ సంవత్సరం ఆయన సినిమాలు నడిచాయి. సో ఇవ ఇవన్నీ గమనిస్తే పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో మనం చూస్తే శోభన్ బాబు గారి సినిమాలు ఆరు వచ్చిన ఆరు కలర్లో రావటం, ఆరింటికి నాలుగు సూపర్ హిట్ అవటం, రెండు యావరేజ్గా పోనీ యావరేజ్ లేకుండా చాలా తక్కువ స్థాయిలో ఆడినట్టుగా మనం గమనిస్తే డెబ్బై నాలుగులో శోభన్ బాబు గారి చిత్రాలే ఎక్కువగా ప్రేక్షకులు ఆదరించారని చెప్పి అనిపిస్తుంది. అఫ్కోర్స్ కృష్ణ గారి అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్ నిప్పులాంటి మనిషి ఉన్నాయనుకోండి, అవి కూడా చాలా పాపులర్ చిత్రాలే. ఇది పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో శోభన్ బాబు గారి చిత్రాల విశ్లేషణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.